భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో డిసెంబర్ 3 బుధవారం నాడు ఎంపీపీ స్కూల్ నందు స్పెషల్ ఎడ్యుకేటర్ వెన్నెల ఐఆర్పి రవికుమార్ ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఏర్పాటు చేసి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుండాల మండల విద్యాశాఖ అధికారిని K Parvathamma, MPP school HM B రమేష్ను ఆహ్వానించారు. అనంతరం దివ్యాంగులకు ఆటలు, పాటలు, గొలుసు రన్నింగు, చెంచాల్లో సీసం గోళీలతో ఆటపాటలు ఆడించారు. మేము ఏమి సమాజంలో తక్కువ కాదని వారు నిరూపించారు. అనంతరం బహుమతులు ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకు సానుభూతి చూపించడం కాదు కానీ వారికి సహాయం చేయడమే మంచిదని ఎంఈఓ పార్వతమ్మ మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా అన్నింటిలో ముందుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు రాజ్యలక్ష్మి, ప్రమీల, శరత్ బాబు, కరుణ సార్, సిఆర్పి మేడం, ఎంఆర్సి సిబ్బంది రాజశేఖర్, రంజిత్, విద్యార్థి విద్యార్థినులు, దివ్యాంగుల తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.
పో, పో. దాదా, పో. కింద కాలు ఇడవకు. ఇడవకురా కాలు.
మళ్ళీరా, మళ్ళీరా, మళ్ళీరా.
స్ట్రైట్‌గా వెళ్ళిపో, స్ట్రైట్‌గా నడుచుకుంటూ పోరా.
దారి కాదురా, ఇట్లా నడు, స్ట్రైట్‌గా నడు.
మేడం, ఆ వాటర్ పోసిన లైన్ అనండి ఇప్పుడు.
ఈ లైన్ మీద నడవండి రా, ఇగో ఈ లైన్ మీద.
గీత, గీత, వాటర్ లైన్ మీద నడవమను.
ఇప్పుడు ఉరకండి.
మళ్ళీ ఉరకండి, మళ్ళీ ఉరకండి. ఉరుకు.
వెన్నెల మేడం.
వీళ్ళని కూడా పంపించండి, మీ ఊళ్ళో పంపించండి.
పిల్లలు
సార్ పిలుస్తున్నారు.
వీడియోనా? కెమెరామెనా?
మనం ప్రోత్సహిస్తూ ఉండాలి. ఉదాహరణకు ఇప్పుడు మేము ఐదుగురం పిల్లలం మా అమ్మ నాన్న. అందులో లాస్ట్ అమ్మాయి, లాస్ట్ అమ్మాయి కాదు, మా రామేశ్వరి కొంతమంది తెలిసే ఉంటుంది. రామేశ్వరి కంటే ఇంకొక అమ్మాయి ఉండే, పెద్ద అమ్మాయి, ఆమె కంటే పెద్ద ఆమె. ఇట్లనే అసలు నడుముల నుంచి కిందకి పని చేయమన్నారు. అసలు చిన్నపిల్లలు మూడో నెలలకి బోర్ల తిరుగుతారు కదా, అట్లా కూడా తిరగలే. తిరగకుండా అట్లనే ఉండేది, ఎక్కడ పడుకోబెడితే అక్కడే ఉండేది. అట్లా మా నాన్నగారు ఏం చేశారంటే, అసలు 4 నెలలు వచ్చినాయి, 5 నెలలు వచ్చినాయి, అసలు నేను బోర్ల తిరగట్లేదు, ఏం చేయట్లేదని కూర్చోబెట్టడం మొదలుపెట్టారు. కూర్చోబెట్టి చుట్టూ పడిపోకుండా క్లాత్స్ పెట్టి అట్లా పెట్టడం వల్ల కూర్చోవడం అయితే వచ్చింది. మనం కూర్చోబెడితేనే కూర్చుంది. ఇక ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేదు, ఏం లేదు. మాట మాత్రం స్పష్టంగా వచ్చింది. మాటలో ఇంత తడబాటు కూడా రాకపోయేది. ప్రతి ఒక్కరిని గుర్తించేది. ఎవరైనా బంధువులైనా ఊర్లో వాళ్ళైనా ఒక్కసారి మా ఇంటికి వచ్చి వెళ్తే మళ్ళీ వాళ్ళని ఎప్పుడు మర్చిపోబోయేది. ఇట్లా ఆ రోడ్డు ఎమ్మటి వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళని పిలిచేది, పేరు పెట్టి కానీ అక్కో చెల్లో ఏదో ఒకటి పెట్టి పిలిచేది. మాము ఒకసారి మీ ఇంటికి ఒక్కసారే వచ్చిన నేను, ఇంత గుర్తు పెట్టుకున్నది ఏంటి మీ అమ్మాయి అనేటోళ్ళు. ఇప్పుడు లేదు, చనిపోయింది. అయితే అట్లా అంత తెలివి ఉంటుంది అన్నట్టు. మనకంటే ఎక్కువ మనమే మర్చిపోతాం. నేనైతే ఇప్పుడు చూసిన వాళ్ళని ఇంకోసారి చూస్తే మర్చిపోతాను, రెండు మూడు సార్లు చూస్తేనే గుర్తుపడతాను. అట్లాంటిది అంత తెలివి ఉంటుంది అన్నట్టు. ఈ పిల్లలకు మనం లోపం ఉందని అనుకుంటాం కానీ వాళ్ళకి అంత తెలివి ఉంటుంది. మనం వాళ్ళ లోపాన్ని చూసి వీళ్ళు ఇట్లా అని మనం అనుకోకూడదు. వాళ్ళని బాగా ప్రోత్సహించాలి. పిల్లలకు ఈ లోపం ఉందని వాళ్ళు గుర్తించే విధంగా మనం ప్రవర్తించకూడదు. వాళ్ళు మర్చిపోయేటట్లు బయటికి తీస్తే వాళ్ళు మనసులో ఫీల్ అయిపోతారు, నాకు ఈ లోపం ఉంది కదా, నేను అది చేయలేను, ఇది చేయలేను అని ముందే వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఏదో వాళ్ళు న్యూనతాభావానికి లోనవుతారు. ఏది కూడా చేయలేరు, ఎవరి ముందుకి రాలేరు. అన్నీ బాగానే ఉన్నాయి నాన్న, బాగానే ఉంటావు, ఇది చేస్తావు, అది చేస్తావు అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళలో మనోధైర్యం అనేది. కాబట్టి పేరెంట్స్గా పిల్లల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేసి వాళ్ళ భవిష్యత్తును బాగుండే విధంగా.
మేడం, అటు అక్కడ ఉంది ప్లేస్. ఇక్కడ మీరు అటు పడట్లేదు. ఎప్పుడు చివరికే ఉంటారు.
అటే వెళ్దామా? అటే వెళ్దామా?
సార్, రవి సార్ దగ్గరికి రండి.
చేతులు పడకుండా.
వెనక్కి జరుగు. ఒకసారి వెనక్కి జరుగు. సరే.